ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధా. ముందుగా ముఖ్యాంశాలు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పాలనలో సంక్షేమం, అభివృద్ధిని సమపాళ్లలో చేపట్టామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఆదరణ 3 కార్యక్రమాన్ని మరింత మెరుగ్గా అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నదని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీరామ సత్యనారాయణ తెలిపారు. బాల్య వివాహాలను అరికట్టేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని విశాఖపట్నం జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ కోరారు. భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య 5 మ్యాచ్ల టీ20 క్రికెట్ సిరీస్ రేపటి నుంచి ప్రారంభం కానుంది. ఇక వార్తల వివరాలు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పాలనలో సంక్షేమం, అభివృద్ధిని సమపాళ్లలో చేపట్టామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి పాత్రికేయుల సమావేశంలో ఈరోజు మాట్లాడారు. విద్యుత్ ఛార్జీలు పెంచకుండానే విద్యుత్ రంగాన్ని సమర్థవంతంగా నిలబెడుతున్నామని, వచ్చే ఏడాది కూడా ఈ రంగంలో సమర్థత పెంచుకుంటామని తెలిపారు. స్వల్ప, మధ్య, దీర్ఘకాలిక ప్రాజెక్టులపై మూలధన వ్యయాన్ని గణనీయంగా పెంచి ప్రాజెక్టులు చేపట్టామని పేర్కొన్నారు. సాగునీటి వ్యవస్థను కూడా బలోపేతం చేశామని, 950 టీఎంసీల నీరు రాష్ట్రంలోని రిజర్వాయర్లలో నిల్వ ఉందని ముఖ్యమంత్రి వివరిస్తూ,
అన్ని వ్యవస్థల్ని జవాబుదారీగా చేస్తూనే ముందుకు పోయాం. అందుకే మీరు చూస్తే ఒక పక్క సంక్షేమం సూపర్ హిట్ చేసాం, సూపర్ 6 ని. ఇంకొక పక్క అభివృద్ధి కోసం long term, short term, medium term sustainability కోసం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ గణనీయంగా పెంచాం. రోడ్లు, పోర్ట్లు, ఇరిగేషన్, ఎయిర్పోర్ట్స్ ఇవన్నింటిపైన ఎక్స్పెండిచర్ బాగా పెంచాం. అదే సమయంలో సుపరిపాలన, టెక్నాలజీ పర్ఫెక్ట్ గా వాడుతున్నాం. ఈ రోజు మీరు చూస్తే వాట్సాప్ గవర్నెన్స్ లో సర్వీస్ అన్ని ప్రొవైడ్ చేసే ఏకైక గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. ఎవరు ఆఫీస్కి వచ్చే పని లేదు.
ఇదిలా ఉండగా 2025-26 తొలి అర్ధ సంవత్సరం అలాగే రెండవ త్రైమాసికానికి గాను రాష్ట్ర స్థూల దేశీయ ఉత్పత్తి జీఎస్డీపీ ఫలితాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విడుదల చేశారు. రెండో త్రైమాసికం ప్రస్తుత ధరల్లో రాష్ట్ర జీఎస్డీపీ మొత్తంగా 11.28% వృద్ధి చెందిందని ముఖ్యమంత్రి వెల్లడించారు. ఆదరణ 1, 2 కార్యక్రమాలకు కొనసాగింపుగా ఆదరణ 3 కార్యక్రమాన్ని మరింత మెరుగ్గా అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నదని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీరామ సత్యనారాయణ వెల్లడించారు. శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో బీసీ కులాలకు చెందిన వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, డైరెక్టర్లు, కుల సంఘాల ప్రతినిధులతో ఆయన ఈరోజు ప్రత్యేక సమావేశం నిర్వహించారు.
ఆదరణ 3 కార్యక్రమాన్ని గతంలో కంటే మెరుగ్గా అమలు చేసేందుకు కుల సంఘాల ప్రతినిధులు, ప్రజల సూచనలు తీసుకోవాలనే ప్రభుత్వ ఆదేశాలతో ఉత్తరాంధ్ర జిల్లాల్లో పర్యటించి అభిప్రాయాలు సేకరిస్తున్నామని తెలిపారు. ఇప్పటి వరకు 550 వృత్తిపరమైన పరికరాలను గుర్తించటం జరిగిందని, వృత్తిపరంగా ఆధునిక పరికరాలను, నైపుణ్యాన్ని అందించేందుకు ప్రభుత్వం యోచిస్తుందని పేర్కొన్నారు. వెనుకబడిన తరగతుల రక్షణ కోసం బీసీ రక్షణ చట్టం ముసాయిదా సిద్దమవుతోందని శ్రీరామ సత్యనారాయణ వెల్లడించారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో భారతీయ భాషల్లో ఏకరూప శాస్త్రీయ సాంకేతిక పదజాలం అంశంపై జాతీయ కార్యశాలను పూర్వ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంగ్ల పదాల స్థానంలో భారతీయ భాషల పదజాలం వాడాలన్న విశ్వవిద్యాలయం నిర్ణయాన్ని అభినందించారు. భారతదేశం అనేక భాషలు, సంస్కృతుల కేంద్రమని, అందరూ మాతృభాషలోనే మాట్లాడాలని వెంకయ్యనాయుడు అన్నారు. సోదర భాషలకు ప్రాధాన్యం ఇస్తూ అవసరమైతే పరాయి భాషలు నేర్చుకోవాలని సూచిస్తూ,
विविधता में एकता भारत का विशेषता। अलग भाषा अलग वेश, फिर भी अपना एक देश। Irrespective of caste, creed, sex, religion and region, India is one. We are one nation. We are Bharatiyas. ఎవరు మీరంటే మేము భారతీయులం, ఆ తర్వాత మేము తెలుగువారం అని చెప్పుకునే విధంగా మన దేశం అన్ని విభిన్న ఉప సంస్కృతులకు, అనేక రకాలైన భాషలకు, వీటన్నిటికి కూడా నిలయంగా ఉంది. ప్రపంచంలో బహుశా ఇన్ని భాషలు కలిగిన దేశం ఇంకొకటి లేదు. మన భారతదేశానికి ఆ ప్రత్యేకత ఉంది.
భారతీయ భాషలపై జాతీయ సదస్సు జరగటం ఎంతో ఆనందంగా ఉందని ఉపకులపతి ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. బాల్య వివాహాలను అరికట్టేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని విశాఖ జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ కోరారు. కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ఈరోజు అధికారులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ బాల్య వివాహాలను నిర్మూలించేందుకు కేంద్ర ప్రభుత్వం బాల్ వివాహ్ ముక్త్ భారత్ పేరిట 100 రోజుల కార్యాచరణ ప్రణాళిక చేసిందని, నవంబరు 27 నుంచి మార్చి 8వ తేదీ వరకు 3 విడతలుగా ఈ ప్రణాళిక అమలు చేస్తామన్నారు. విద్యార్థులతో ర్యాలీలు, వ్యాసరచన పోటీలు నిర్వహించాలని, పాఠశాల ప్రార్థనా సమయంలో బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సందేశాలు వినిపించాలని కలెక్టర్ సూచించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వచ్చే ఏడాది జనవరి 19వ తేదీ నుంచి 23వ తేదీ వరకు దావోస్లో పర్యటించనున్నారు. ఈ మేరకు అధికారులు దావోస్ పర్యటనకు సంబంధించిన ప్రకటన ఈరోజు విడుదల చేశారు. ఈ పర్యటనలో ముఖ్యమంత్రి రాష్ట్రంలో పెట్టుబడులపై పారిశ్రామికవేత్తలతో చర్చించే అవకాశం ఉందని అధికార వర్గాలు తెలిపాయి. ముఖ్యమంత్రితో పాటు మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్ ఈ పర్యటనకు వెళ్లనున్నారు.
భారత సైనికుల త్యాగాలు వెలకట్టలేనివని గుంటూరు జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా అన్నారు. సాయుధ దళాల పతాక దినోత్సవాన్ని కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సైనికులు వారి ప్రాణాలు త్యాగం చేస్తూ దేశాన్ని సంరక్షిస్తున్నారని తెలిపారు. పతాక దినోత్సవం నిధికి ప్రజలు, వ్యాపారస్తులు, పారిశ్రామికవేత్తలు విరివిగా విరాళాలు అందించాలని కోరారు. దేశ రక్షణ కోసం ప్రాణాలర్పించిన సైనికుల కుటుంబాల సంక్షేమానికి విరాళాల రూపంలో సహాయం అందించేందుకు ముందుకు రావాలని కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ ప్రజలను కోరారు. కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా సైనిక సంక్షేమ అధికారిణి కె కళ్యాణి వీణతో కలిసి కలెక్టర్ స్టిక్కర్లను ఆవిష్కరించారు. భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య 5 మ్యాచ్ల టీ20 సిరీస్ రేపటి నుంచి ప్రారంభం కానుంది. తొలి టీ20 క్రికెట్ మ్యాచ్ ఒడిశాలోని కటక్ వేదికగా రేపు జరగనుంది. ఈ మ్యాచ్ కోసం ఇరు జట్లు ఇప్పటికే కటక్ నగరానికి చేరుకుని ప్రాక్టీస్ను మొదలుపెట్టాయి. ఇరు జట్ల మధ్య జరిగిన టెస్టు సిరీస్ను దక్షిణాఫ్రికా సొంతం చేసుకోగా, వన్డే సిరీస్ను భారత్ తన ఖాతాలో వేసుకుంది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ మీదుగా దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ఫలితంగా ఉత్తర, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో రానున్న 3 రోజుల పాటు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అధికారిణి జి లక్ష్మి తెలియజేస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాముల్లో దిగువ ట్రోప ఆవరణంలో ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయి. దీని ఫలితంగా రాష్ట్రంలో రాగల 2 రోజుల వరకు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమ పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది.
కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ ఆధ్వర్యంలో ఈ నెల 15 నుంచి 26వ తేదీ వరకు విశాఖ వేదికగా నిర్వహించనున్న జాతీయ స్థాయి సరస్ ఎగ్జిబిషన్ 2025కు పటిష్ట ఏర్పాట్లు చేయాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ ఆదేశించారు. కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ డ్వాక్రా స్వయం సహాయక సంఘాల సభ్యులను ఆర్థికంగా బలోపేతం చేసే నిమిత్తం ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఐదేళ్లలోపు చిన్నారులకు ఆధార్ నమోదు ప్రక్రియను వేగవంతం చేయాలని అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయాకృష్ణన్ అన్నారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఆధార్ కార్డుల నమోదు, నవీకరణ ప్రక్రియపై జిల్లా స్థాయి ఆధార్ కమిటీ సమన్వయ సమావేశం ఈరోజు కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాలు, అంగన్వాడీ కేంద్రాల్లో ఐదేళ్లలోపు చిన్నారులకు ఆధార్ కార్డు నమోదు తక్షణమే చేపట్టాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు, జిల్లా సమగ్ర శిశు అభివృద్ధి పథక సంచాలకులకు సూచించారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పాలనలో సంక్షేమం, అభివృద్ధిని సమపాళ్లలో చేపట్టామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఆదరణ 3 కార్యక్రమాన్ని మరింత మెరుగ్గా అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నదని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీరామ సత్యనారాయణ తెలిపారు. బాల్య వివాహాలను అరికట్టేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని విశాఖపట్నం జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ కోరారు. భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య 5 మ్యాచ్ల T20 cricket series రేపటి నుంచి ప్రారంభం కానుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.